Hi friends, welcome to story time. ఇవాళ ఎపిసోడ్లో అపకారికి ఉపకారం అనే పెద్ద కథ విందాం. విశాల దేశాన్నేలే కీర్తిసేనుడికి ఒక్కగానొక కుమార్తె, ఆమె పేరు ప్రియంవద. ఆమె గొప్ప సౌందర్యవతే కాక గురువుల ద్వారా రాజకుమార్తె అవసరమైన అన్ని విద్యలు నేర్చుకుంది. అయితే ఆమె పుట్టగానే జాతకం చూసిన ఆస్థాన జ్యోతిష్కుడు ఆమె గురించి రెండు విషయాలు చెప్పాడు. ఆ ప్రియంవద భవిష్యత్తు గురించి ఏంటంటే, ఆమె ఒక సామాన్యుణ్ణి వివాహం ఆడుతుంది అని చెప్పేసి. అదేంటి అంటే ఈమె పెరగటం అయితే పెరుగుతుంది, అన్ని విద్యలు ఉంటాయి, కానీ పెళ్ళి మాత్రం ఒక సామాన్యుడితో జరుగుతుంది, రాకుమారుడితో జరగదు అని చెప్పారు. దాంతో వాళ్ళు ఆస్థాన జ్యోతిష్కుడి మీద ఉన్న నమ్మకంతో రానున్న ప్రమాదాన్ని ఎలా కాపాడాలా అని ఆలోచించడం మొదలుపెట్టారు. ప్రియంవద పెంపకం తల్లిదండ్రులు ఆశించిన విధంగానే సాగి 16 సంవత్సరాలు నిండిన అప్పటి నుంచి కీర్తిసేనుడు తీవ్రంగా వరాన్వేషణ మొదలుపెట్టాడు. అన్ని విద్యల్లోనూ సాటి లేని మేటి రాకుమారుణ్ణి వెతికి తన అల్లుణ్ణి చేసుకోవాలనుకున్నాడు. అలా ఉండగా ఒక పౌర్ణమి నాటి రాత్రి ప్రియంవద చెలికత్తెలెవరూ వెంట లేకుండా ఒంటరిగా ఉద్యానవనంలో విహరిస్తున్నప్పుడు అక్కడ ఒక నాగుపామును చూసింది రాకుమారి. ఆ హఠాత్తుగా అరవబోతుండగా, ఆ పాము వచ్చి ఆమెను కరవబోతుండగా పక్కన నుంచి వచ్చిన ఒక సైనికుడు ఆ పాముని గిరగిరా తిప్పేసి చంపేసి బయటపడేశాడు. దాంతో ప్రియంవద అతనికి చాలా ధన్యవాదాలు చెప్పి, నీకేం కోరిక ఉంటే కోరుకో, నాకు సహాయం చేసావు కాబట్టి అని అడిగింది. దానికి ఆ సైనికుడు, నాకు ఏ కోరికలు లేవు, నేను నా విధి నిర్వహించాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు ప్రియంవద తమ తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్న ఒక మాట విన్నది. ఏంటంటే, ప్రియంవదకి ఎలాగో జ్యోతిష్కుడు చెప్పాడు ఈమె పెళ్లి సామాన్యుడితే జరుగుతుంది అని చెప్పి. సో ఈ రాకుమారుని గనక మనం మామూలు సామాన్యుడిని ఒకడిని వెతికి పెళ్ళి ఎవరికి తెలియకుండా పెళ్లి చేసి గుట్టు చప్పుడు లేకుండా అతన్ని చంపేసి తర్వాత మళ్ళీ మంచి రాకుమారుడికి ఇచ్చి పెళ్లి చేయొచ్చు కదా అని అనుకున్నారు. ఈ విషయాలు చాటుగా విన్నది ప్రియంవద. దాంతో నన్ను ఎటు నేను పెళ్లి చేసుకోబోయేవాడిని చంపేస్తాను అంటున్నారు కాబట్టి నాకు సహాయం చేసిన ఈ సైనికుడు జయుడు అనే ఈ సైనికుడిని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది, నేను ఇక్కడి నుంచి పారిపోయి పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన చేసింది. దాంతో మరుసటి రోజు మళ్ళీ ఆ సైనికుడిని పిలిచి నీ పేరేమిటి అవన్నీ వివరాలు అడిగి, నేను ఇలా ఇలా జరిగింది మా తల్లిదండ్రుల మధ్య డిస్కషను, సో నేను నిన్ను నువ్వు అడిగావు కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్తుంది. అంటే సైనికుడు నీకేం కావాలి అని అడిగినప్పుడు నేను అడిగేది మీరు ఇవ్వలేరు అని అడుగుతాడు అని చెప్తాడు. ఏంటది అని అడిగితే, నేను అడిగితే నా ప్రాణాలే పోతాయి అని అంటాడు. పర్వాలేదు చెప్పు అని అంటే, నేను మిమ్మల్ని ఎప్పటి నుంచో చూస్తున్నాను, మిమ్మల్ని నీలాంటి మంచి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్తే దానికి ఆమె ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. మరుసటి రోజు వచ్చి, సరే నువ్వు ఎటు నీ కోరిక చెప్పావు, నాకు ఒక వృత్తాంతం ఉంది, ఇలా ఇలా జరిగింది కాబట్టి నేను ఒక ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ ప్రకారం మన ఇద్దరి పెళ్లి జరుగుతుంది అని చెప్తుంది. ఏంటి అని అడుగుతాడు అతను. ఏంటంటే ఆమె చెప్పేది ఏంటంటే, నా రాజమహల్ లోపల ఒక ద్వారం ఉంది, ఆ ద్వారం గుండా వెళ్తే ఒక సొరంగం వస్తుంది. ఆ సొరంగం నుండి తిన్నగా వెళ్తే అడవిలోంచి బయటికి దారి ఉంటుంది. నేను అక్కడి నుంచి అలా వెళ్ళిపోతాను, నువ్వు ఆ ద్వారం దగ్గర బయట ఉండు, ఒకసారి మనిద్దరం కలిసిన తర్వాత నువ్వు నన్ను తీసుకెళ్ళి రాజుగారికి అప్పగించు, నీ వీరత్వాన్ని చూసి నిన్ను కూడా యోగ్యుడిగా భావించి నన్ను నీకిచ్చి పెళ్లి చేస్తారు అని చెప్తుంది. సరే అని చెప్పి రాకుమారి అలాగే ఆ సొరంగం ద్వారా వెళ్ళిపోతుంది. అర్ధరాత్రి పూట సొరంగం ద్వారా అయితే వెళ్తుంది, కానీ ఆ సొరంగం ద్వారా వెళ్ళాలంటే 2 రోజులు పడుతుంది అనే విషయం మర్చిపోతుంది. ఆ 2 రోజులకి సరిపడా పానీయాలు, దాహానికి సంబంధించిన పానీయాలు, ఆహారం తీసుకెళ్ళాలనే విషయం మర్చిపోయి త్వరగా వెళ్ళాలని తొందర తొందరగా పరిగెట్టడం మొదలుపెడుతుంది. ఎంత దూరం పరిగెట్టినా కూడా ఆ ద్వారం ఎక్కడ అనేది కనిపించదు. దాంతో ఆమె సొమ్మసిల్లి మూర్చపోయి నిద్రపోతుంది. నిద్రలేసి మళ్ళీ పరిగెట్టడం మొదలుపెడుతుంది. చివరికి 2 రోజుల తర్వాత ఆమె ఒక ద్వారం దగ్గరికి చేరుకుంటుంది. ఆ ద్వారం దగ్గర ఇలా వెళ్తూ వెళ్తూ ఒక ద్వారం దగ్గర చేరుకుంటుంది. ఆ ద్వారంలోంచి బయటికి రాగానే అక్కడ ఒక ఊరు కనిపిస్తుంది, ఊరు ప్రజలు కనిపిస్తారు. ఎవరు మీరు? వాళ్ళందరూ ఆమెను చూడంగానే దేవత వచ్చింది, దేవత వచ్చింది అంటూ ఉంటారు. ఆమె నేను అని చెప్పే లోపే ఆమె నీరసంతో అక్కడ పడి మూర్ఛపోతుంది. దాంతో ఆమెని ఒక ఇంటి దగ్గరికి తీసుకెళ్తారు. ఇది ఒక ఫస్ట్ పార్ట్ కథ. సెకండ్ పార్ట్లో ఈమె ఏ ఊరైతే చేరుకుందో ఆ ఊరికి సంబంధించిన విషయాలు చెప్పటం మొదలు పెడతాడు రచయిత. ఏంటంటే ఆ ఊళ్ళో ఇద్దరు పెద్దలు ఉంటారు, పెద్ద పెద్ది, చిన్న పెద్ది. వాళ్ళిద్దరికీ ఇద్దరు కొడుకులు ఉంటారు, జయుడు, విజయుడు అని. వీళ్ళు జయుడు విజయుడు అనేవాళ్ళు గ్రామ పెద్దలు, పెద్ద పెద్ది చిన్న పెద్ద అనేవాళ్ళు మహా మూర్ఖులు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఏ పని చేయాలన్నా సరే మమ్మల్ని అడిగే చేయాలని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఆ గ్రామాన్ని నడిపిస్తూ ఉంటారు. ఆ గ్రామ ప్రజలు కూడా అమాయకుల్లాగా వీళ్ళు చెప్పిన మాటలు వింటూ ఉంటారు. సో వాళ్ళిద్దరికి ఒక కొడుకులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ పేర్లు జయుడు, విజయుడు. వీళ్ళిద్దరు కూడా మూర్ఖులు. ఆ గ్రామస్తుల దగ్గర ఉన్న వస్తువులు దొంగిలించడం, వాళ్ళ ఉన్న ఆడవాళ్ళు నేర్పించడం ఇలాంటివి చేస్తూ ఉంటే గ్రామ ప్రజలు వీళ్ళ దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నప్పుడు మీరు ఎలాగైనా తప్పదు వాళ్ళని భరించాలి, ఎందుకంటే వాళ్ళు శ్రీ మహావిష్ణువు దగ్గర ద్వారపాలకులుగా పనిచేసిన జయుడు విజయుడు లాంటి వాళ్ళే. కాబట్టి ఆ జయుడు విజయుడు అన్న వాళ్ళే కిందకి శాపం వల్ల కిందకు వచ్చి రావణాసురుడు, కుంభకర్ణుడు లాంటి జన్మలెత్తి రాముడి ద్వారా చంపబడ్డారు. అలాగే కలియుగంలో వీళ్ళిద్దరినీ విష్ణువు పంపించాడు. శ్రీ మహావిష్ణువు కిందకు వచ్చే వరకు వాళ్ళు చేసే ఏ పనులని ఎవరు అడ్డుకోకూడదు అని చెప్పి ఆ గ్రామస్తుల్ని నమ్మించి పంపించేస్తాడు. అది ఈ గ్రామంకి సంబంధించిన కథ. తర్వాత ఏమవుతుందంటే ఒకరోజు ఆ గ్రామానికి ఒక పరదేశి, అంటే ఆ గ్రామానికి సంబంధించని వాడు వచ్చి అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు. ఎవరా ఇతను అని కనిపించిన వాళ్ళంతా ఆరా తీసి వెళ్ళిపోతూ ఉంటారు. కాసేపు అలాగే కూర్చున్న తర్వాత దాహం వేసి ఆ పరదేశి నీళ్ళ కోసం అడిగితే ఆ నీళ్లు తీసుకెళ్తున్న ఆవిడ కూడా నేను మా గ్రామ పెద్దలు చెప్పకపోతే నేను నీటి చుక్క కూడా ఇవ్వను అని చెప్పి వెళ్ళిపోతుంది. అలాగే ఆకలి దాహం అని ఇంకొందరిని అడిగినా కూడా వాళ్ళు అలాంటి మాటే చెప్పటం చాలా ఆశ్చర్యపోతాడు ఆ పరదేశి. ఇంకా కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక చిన్న బాలుడు ఆ అనారోగ్యంతో బాధపడటం, వాళ్ళ చుట్టుపక్కల అందరూ జనాలు పోగొయి ఏడవటం చూస్తాడు. ఏంటి వీళ్ళు మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారంటే, ఈ బాబు చనిపోతాడని మా గ్రామ పెద్దలు చెప్పారు, వైద్యం చేయలేము అని చెప్తారు. ఆ వైద్యం ఎందుకు చేయలేరు, నేను చేస్తాను అని చెప్పి పరదేశి చెప్తాడు. కానీ అతన్ని కూడా వైద్యం చేయనీయరు. గ్రామ పెద్దలు చెప్తేనే ఏదైనా చేయాలి అంటారు. వినకుండా ఆ పరదేశి ఆ పిల్లాడికి వైద్యం చేస్తాడు. ఇంతలోపు ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.